నమో వినాయక శ్రీమాత్రే నమః. జై సంతోషి మాత శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. ఎవరు నమ్మినా నమ్మకపోయినా మరో 5 రోజులలో వృషభ రాశి వ్యక్తులు వీరి జీవితంలో అదృష్టం అనేది పొందబోతూ ఉన్నారు. ముక్కోటి దేవతలు దిగివచ్చి ఈ రాశి వ్యక్తులకు అదృష్టాన్ని ప్రసాదించబోతూ ఉన్నారు. ఎప్పటి నుంచో మీరు కోరుకున్నటువంటి కోరికలు అనేవి ఈ సమయంలో తీరబోతూ ఉన్నాయి. ముఖ్యంగా ఆర్థిక సమస్యలు అనేవి పూర్తిగా తొలగిపోతాయి. అలాగే మీరు కోరుకుంటున్న అతి ముఖ్యమైనటువంటి శుభవార్తలు మీరు ఈ సమయంలో వినబోతూ ఉన్నారు. వీరి లైఫ్లో ఇప్పుడు ఉద్యోగం, ఆర్థికం, వృత్తి, వ్యాపారం ఇలా ఎన్నో విధాల వీరికి అద్భుతమైన పురోగతి అనేది మీరు చూడబోతూ ఉన్నారు. సంపద, ఐశ్వర్యం, సువర్ణయోగం 100కి 100% లభించబోతూ ఉంది. అయితే రాశి చక్రంలోని ఈ రెండవ రాశి అయిన వృషభ రాశి జీవితం అనేది ఇప్పుడు ఎంతో అద్భుతంగా మారబోతూ ఉంది. అయితే ఇంతకీ ఈ వృషభ రాశి వాళ్ళ జీవితంలో జరగబోయే పరిణామాలు ఏంటి, వీరి లైఫ్లో ఏ విధమైన మార్పులు చూస్తారు అనే పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మీకు అన్ని విషయాలు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాలకు వస్తే వృషభ రాశి 12 రాశులలో రెండవ రాశి. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఇక వివరాల్లోకి వస్తే వృషభ రాశి వాళ్లకు ప్రస్తుతం నవగ్రహాలలో సంచారం ప్రభావం అనేది పడటం కారణంగా వీరికి ఈ సమయం అనేది ఎంతో అనుకూలదాయకంగా మారబోతూ ఉంది. ఇప్పటి వరకు వీరు ఎన్నో ఇబ్బందులను, సమస్యలను ఎదుర్కొని ఉంటారు. అవమానాలు అనేవి వీరు లైఫ్లో చూశారు. అలాగే ఆర్థిక పరంగా కూడా వీరు ఎన్నో ఇబ్బందులు అనేవి ఎదుర్కొన్నారు. అయితే ఇప్పుడు రాహువు, గురువు, శుక్రుడి యొక్క ప్రభావం అద్భుతంగా వీరి మీద ఉండటం కారణం వలన వీరి జీవితంలో ఉండేటటువంటి దుష్ప్రభావాలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఈ సమయంలో వీరు యోగదాయకంగా వీరి లైఫ్ అనేది లీడ్ చేయబోతూ ఉన్నారు. భయపడాల్సినటువంటి అవసరం అయితే ఏమీ లేదు. ఇక ఈ వృషభ రాశి వ్యక్తులకు ప్రస్తుతం మీకు వివాహానికి సంబంధించినటువంటి ఒక శుభవార్త వింటారు. ఇప్పటి వరకు వివాహ ప్రయత్నాలు చేసి విసిగిపోయిన వాళ్ళందరికీ కూడా ఇప్పుడు వివాహ పరంగా వీరికి ఒక సంబంధం అనేది వచ్చే విధంగా కనబడుతోంది. చక్కగా వీరి పెళ్లి కుదిరేటటువంటి విధంగా ఈ సమయం అనేది మారబోతూ ఉంది. ఇక అదేవిధంగా విడిపోయిన భార్యాభర్తలు కూడా ఈ సమయంలో మళ్ళీ ఒకటవుతారు. ఇక అదేవిధంగా ఈ రాశి వ్యక్తులకు, విద్యార్థులకు ఈ సమయం అనేది అనుకూలంగా మారుతుంది. వీరికి విద్యా జీవితంలో ఉండే ఒడిదుడుకుల నుండి వీరు బయటపడతారు. ఇక విద్యాపరంగా వీరికి ఈ కాలం అనేది ఎంతో అనుకూలంగా ఉంటుంది. విద్యార్థులు మీరు రాసే పరీక్షలలో మంచి ఫలితాలు అనేవి చూస్తారు. నిన్న మొన్నటి వరకు కూడా చదువులపైన ఆసక్తి అనేది లేనటువంటి వాళ్ళందరికీ కూడా ఇప్పుడు చదువుల మీద శ్రద్ధ అనేది బాగా పెరుగుతుంది. వ్యాపారులకు కూడా మీ వ్యాపారానికి సంబంధించి ఈ సమయంలో పెండింగ్లో ఉన్న ప్రతి పని కూడా పూర్తి చేసుకుంటారు.
అదేవిధంగా ఈ రాశి వ్యక్తులకు వ్యాపారాలలో అద్భుతమైన లాభాలు అనేవి కనిపిస్తూ ఉన్నాయి. మీ వ్యాపారం అనేది ఈ సమయంలో 3 పువ్వులు 6 కాయలుగా వర్ధిల్లబోతూ ఉంది. ఇక అలాగే మీకు రావాల్సినటువంటి మొండి బకాయి డబ్బులు కూడా ఇప్పుడు వస్తాయి. ఇక ఎవరైనా కొత్తగా వ్యాపారంలో ఇన్వెస్ట్మెంట్స్ చేయాలి అనుకున్నా లేదా వ్యాపారం ప్రారంభించాలి అని అనుకున్నా కూడా ఈ సమయం అనేది మీకు అనుకూలంగా ఉంది అని చెప్పడంలో ఎటువంటి సందేహమే లేదు. మీరు ఏ పనిని ప్రారంభించినా కూడా ఆ పనిలో పూర్తి స్థాయిలో సక్సెస్ని చూస్తారు. ఇక ఈ రాశి వ్యక్తులు ఈ సమయంలో మీకు ఏది కావలసినా కూడా అది కొనుగోలు చేస్తారు. ముఖ్యంగా ఇల్లు కొనాలి అనుకున్నా లేదా వాహనం కొనుగోలు చేయాలి అనుకున్నా కూడా, లేకపోతే ఇల్లు కట్టాలి అనుకునేటటువంటి పనులు కానీ అవన్నీ కూడా ఈ సమయంలో కలిసి వస్తాయని చెప్పడంలో సందేహమే లేదు. ఇక ఈ రాశి వ్యక్తులకు ఈ సమయంలో గొప్ప వాళ్ళ యొక్క పరిచయం అనేది మీకు ఈ సమయంలో రాబోతుంది. వారి పరిచయం అనేది మీకు ఈ సమయంలో ఎంతో ఉపయోగకరంగా ఉండబోతూ ఉంది. ఇక ఈ వృషభ రాశి వాళ్లకు ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. అనారోగ్య సమస్యల నుండి వీరికి బయటపడతారు. ఇది ఏమైనా ఇప్పుడు వీరి జీవితం అనేది ఇప్పుడు ఎంతో అద్భుతంగా మారబోతూ ఉంది. విదేశాలకు వెళ్ళాలనుకునే వాళ్లకు కూడా ఈ సమయం అనేది అనుకూలంగా మారుతుంది. విదేశాలకు వెళ్ళేటటువంటి మీ ప్రయత్నాలు ఇప్పుడు ఫలిస్తాయి. ఇదివరకు ఉన్నటువంటి ఆటంకాలు, ఒడిదుడుకులు అన్నీ కూడా తొలగిపోతాయి. ఏది ఏమైనా ఈ వృషభ రాశి జీవితంలో ఈ సమయం అనేది ఎంతో అద్భుతంగా మారబోతూ ఉంది. వచ్చేటటువంటి 5 రోజులలో వీరి జీవితం అనేది ఇప్పుడు ఉన్నటువంటి ఈ సమయం అనేది వీరికి ఎంతో అనుకూలంగా మారబోతుంది. వచ్చేటటువంటి 5 రోజులలో వీరి జీవితం అనేది వీరు కోరుకున్నటువంటి విధంగా మారబోతూ ఉంది. చూశారు కదా, ఈ వృషభ రాశి వ్యక్తులు ఇప్పుడు మీరు చేసుకోవాల్సినటువంటి పరిహారం గురించి కూడా చూసినట్లయితే గనుక మీ ఇష్టదైవాన్ని ప్రతిరోజు స్మరించుకోండి. ఉదయాన్నే సూర్యభగవానుడికి మీరు స్నానం చేసిన తర్వాత అర్ఘ్యం సమర్పించండి. అదేవిధంగా ఓం నమః శివాయ అనే పదాన్ని మీరు ప్రతినిత్యం స్మరిస్తూనే ఉండండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలు తెలుసుకోవడం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.